అయ్యా దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని నలుగురిని కన్నాను ముగ్గురికి పెళ్లి చేయగలిగానయ్యా ఈ ఊరు ఏమిచ్చినా మీరు తీసుకుంటారు కదయ్యా ఇది మిగిలిపోయింది తమరే ఏదో చెయ్యండి అయ్యా ఈ ఇల్లు ఆస్తి ఇంత గొప్ప భర్త పిల్లలు చాలా ఆనందంగా ఉందండి కానీ నాకు ఒకటే లోటు మన తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళకొక అన్నయ్య కావాలండి అచ్చం మీ పోలికలతో వీళ్ళకొక అన్నయ్యని కందామండి కాదనగల ఎక్కడా అప్పుడే వస్తున్నా చూడరా మీ అన్నం మీద పక్క తీర్చుకోవడానికి నీకు ఇదే సరైన సమయం పర్లేదంటవా ఏం పర్వాలేదు అయ్యా ఎరా రంగా ఏం కావాలో అడగరా నీకంటూ ఏమి ఇవ్వలేదు నువ్వు ఏమి అడగలేదు చెప్పరా మా అన్నకు నాకు పడట్లేదయ్యా తోడ పుట్టిన వాడని చాలా సహించాను అడ్డమైన దానాలు చేసి ఆస్తి మొత్తం పోగొట్టాడు ఇప్పుడేం కావాలరా కొద్దిగా కత్తి తీసుకొని వాడిని చంపి పెట్టండి అయ్యా 啊啊啊 జరిగింది మీరు హత్య చేసినట్టు ఇప్పుడే సమాచారం అందింది తగిన సాక్షాధారాలు పరిశీలించిన పిమ్మట మీకు యావజ్జీవ కారాగార శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధిస్తూ అరెస్ట్ చేస్తున్నా అయ్యగారు నా కోసం చేసిన త్యాగాన్ని హత్య అంటుందా మీ చట్టం ఇది ఎక్కడ న్యాయం మనిషికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే అరెస్ట్ చేస్తారా ఏ దేశంలో ఉంది చట్టం నన్ను ఏం చేయమంటారా రాయుడు గారు తొమ్మిదో తరగతి ఊర్లో గాలికి తిరుగుతున్నాను నన్ను మీ మనిషి ఒకడు పోలీస్ స్టేషన్లో ఉండాలని నన్ను ఎస్సైం చేశారు సాటి మనిషిని స్వేచ్ఛగా హత్య చేసుకోాలని దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నాం మనం మీరు చేసిన ఈ గొప్ప పనిని అర్థం చేసుకునే సంస్కారం విఘ్నత విజ్ఞానం మాకు లేవు సార్ మాకు లేవు 가루 야나 뷰티 네이네만들어 ఎలా ఉండీ బిడ్డలతో నేను ఉండిపోతాను అయ్యో ఈ పాడు సమాజం నిన్ను మనశ్శాంతిగా శాంతిగా బతకని వాళ్ళు ఇంతమంది పిల్లల్ని చూసుకుంటూ భర్త లేకుండా ఎలా బతకగలండి సాయుడు జాగ్రత్త ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళండ్రా నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న అనుకున్నవరా ఆ సమాధిలోంచి అయినా లేచొస్తా మందికి తెలియజనేది ఏమనగా ఊరి కొత్తగా వచ్చిన యాండ్రాయుడు తన తండ్రి పెదరాయుడు అని ఆస్తిలో వాటా పంచమని రచ్చబడిన ఆశ్రయించడం వలన గ్రామ పెద్దలందరూ రేపు పదకొండు గంటలకు రాయుడు గారింటికి రావాల్సిందిగా కోరుతున్నాము ఎందుకొచ్చారు తన తాత పాపారాయుడు గారు ఆస్తి తనకు కూడా కావాలంటూ

ఇలా వచ్చిన మీ సంతానమే అని తెలుసాకా అదిగో ఆ కాముడు చెప్పినట్టు మా ఆయన వాటా కిందో బాత్రూమ్ నాకో సబ్బు బిల్ల నా పుట్టబోయే బిడ్డకు బొట్టు బిల్ల ఇదే మిగులుతుంది అయినా ఊరి జనాభా కన్నా అన్నయ్య పిల్లల సంఖ్య ఎక్కువ అయిపోతుంది వాళ్ళందరు ఇంటి మీదకి వచ్చే లోపు మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మా బతుకులు మేము బతికేస్తాంగా అవునా మా ఆస్తి మాకు కావాలంటే ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నారయ్యా ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు ఈరోజు పెరిగి పండయ్యాక మా దారి మేము చూసుకుంటా ఎరా ఆస్తి కావాలా నాలుగు బ్రష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్ టూత్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి కావాలి అని నేను నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చొక్కాలు చేతి గుడ్డలుగా పంచు నువ్వు ఆరు నెలల పసికందుగా ఉన్నప్పుడు పాల కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసుల దొడ్లో కట్టేశానే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా నాకు ఆస్తి కావాలి మా తండ్రి గారు పాపారాయుడు పోలికలు నాకు నా పోలికలు ఆండ్రాయిడ్కి అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు ఎందుకు ఆస్తి గీస్తీ లేదు అని నేను అనొచ్చు కానీ అనగలనట్రా అనలేను ఎందుకంటే మీరంతా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు రక్తం తాగిన దోమ కూడా వెళ్లేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఈ అన్నయ్య కోసం ఆస్తి కూడా వదలలేకపోతున్నారు కదరా కుమస్తా గారు నా యావదాస్తి నా తమ్ముళ్లకు చెల్లెళ్లకు వాళ్ళ పేర్ల మీద రాయండి నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు ఇక ఈ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు లక్ష్మి సావిత్రి మీ చీరలు విప్పేయండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏ చీరలు కట్టుకున్నారో వెళ్ళేటప్పుడు కూడా అదే చీరలు కట్టుకోండి వెళ్ళిపోదాం దస్తావేజులు తీసుకురండి పేరు వినపడితే నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధపడతారయ్యా ఈ ఇంట్లోనే కాదు ఈ దస్తావేజులో కూడా నా పేరు ఉండకూడదు నేను ఇక్కడ సంతకం పెట్టి వీళ్ళ మనసు నొప్పించలేను అయ్యా మొత్తం వదిలేసి బతుకుతారయ్యా ఎండకు నీడలా వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది నా నిజమైన ఆస్తిని కుటుంబ గౌరవాన్ని కాపాడింది ఇదేరా నా ఆస్తి అంతస్తు ఇదే మా నాన్నగారిచ్చిన లంగోట బంగారం లాంటి తమ్ముళ్ళే లేనప్పుడు నాకు మాత్రం ఈ బట్టలు ఎందుకురా ఎందుకురా వెతికిన దొరకదే రూపం అరిపిలిచిన పలకదే ప్రాణం వెతికా నువ్వు నడిచిన దారుల్లో బ్రతికే నువ్వు విడిచిన శ్వాసల్లో నడిగా గాలి నడిగా నా ప్రాణం పప్పులో మీ చోట పడుతుందండి ఇడ్లీలో రెండు చెంచాల ఉప్పు తగ్గించు లక్ష్మి ఎలాగో మనం పేదోళ్ళమే కదా కనీసం ఉప్పు ఖర్చైనా తగ్గుతుందనుకో పప్పు రుబ్బుతున్నావా పెదరాయుడు ఎవడికైనా చేసిన పాపం పండుతుంది అంటారు నీకు మాత్రం అదిగో అలా పిండయింది అరేరే చేతి నిండా భార్యలు ఇంటి నిండా బంధువులు బీరువా నిండా డబ్బులు ఊరి నిండా జనాలు ఏరి ఎక్కడ ఇంటర్వెల్ ముందు ఇంటర్ చదివే కుర్రాడు ఏదో ఆవేశంగా డైలాగులు చెప్పాడు సెకండ్ కు మర్చిపోతాడు అనుకున్నావు కదూ మర్చిపోవడానికి నువ్వు నాకు ఇచ్చింది అప్పు కాదు ద్రోహం అమ్మ వచ్చిన ప్రతిసారి అడిగేవాణ్ణి అని నీ గురించి తెలిసాక నీ ముందుకొచ్చా నీ బ్రతుకుని దాకా తీసుకొచ్చా పిక్చర్ అభి బాకీ హే మెరా పితాజే ఇలాగే వదిలేస్తే ఈ ఆండ్రాయిడ్ తో వదలవు సాంసాంగ్ లు హెచ్సి లు లెనోవాలు అంటూ కనిపారేస్తూ మా అమ్మ లాంటోళ్ళ కోసం తిరుగుతూనే అంటాం అమ్మా పిలవకురా ఎవరిని పట్టుకొని ఎన్ని మాటలు అంటున్నావురా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చేరిచ్చిన కృష్ణుడు దేవుడైతే నాకు బిడ్డనిచ్చిన ఆయన కూడా దేవుడేరా ఏంటి ఇలానే వదిలేస్తే బిడ్డల్ని కంటూ వెళ్తాడా అసలు ఆయన కంటూ సొంతంగా ఒక్క బిడ్డ కూడా లేడు తెలుసా ఉండండి మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు ఆవిడకి పుట్టలేదు మూడోసారైనా తగులుతుందనుకున్నా తనకే పుట్టలేదు పిల్లల కోసం పెళ్లాలని మార్చాడే కాని వాళ్ళని బదిలయ్యలేదురా అదిరా మా పెద్దయ్య మనస్సు ఆయన దగ్గర బాణం ఉంది కానీ అసలు నీ తండ్రి ఎవరో నీకు తెలుసా తెలుసా ఇదిగో ఈ కాముడేరా నీ తండ్రి గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే కదరా నీ ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు పండు నిద్ర నిద్రలేస్తే నేను బయటకెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చుట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా ఉంది కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నీకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడై ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకో ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి आइन लागे पुटारे జరిగింది అసలే ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి అయ్యా వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది నువ్వు ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిఠాపురంలో పద్మ రామాపురంలో లక్ష్మి దేవుడా అసలు ఇదంతా ఎలా జరిగింది పండు కాముడా అయ్యాముడు కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది కాదయ్యా చూసి చూసి అచ్చం మీలాగే పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడు లోకం అర్థం చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవారు దీన్ని ఇక్కడ ఉంచొద్దు పండు బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చెయ్యి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో వచ్చేద్దాం అయ్యా వెళ్ళే ముందు వీడికి ఒక పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే ఇంగ్లీష్ లో అండ్ రాయుడు అండ్ రాయుడు ఇది రా నీ కథ నా కథ నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు కోసేసిచ్చేవారు